అసలు దీవాలి ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? నరకాసుడు ఎవరు? విష్ణువు తన కొడుకునే ఎందుకు చంపుకున్నాడో మీకు తెలుసా? మరియు వరాహావతారం. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని అపహరించి సముద్రంలో దాచేస్తాడు. భూదేవి మహావిష్ణువును ఆశ్రయిస్తుంది. దాంతో విష్ణువు వరాహ అవతారం ధరించి వేల సంవత్సరాలు యుద్ధం చేసి హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూదేవిని తిరిగి భూమికి తీసుకువస్తాడు. ఈ సంఘటన తరువాత విష్ణువు మరియు భూదేవి మధ్య ప్రేమ వెలససి ఆ ప్రేమ ఫలంగా నరకాసురుడు జన్మిస్తాడు. సంధ్యకాలంలో జన్మించడంతో రాక్షస స్వభావం కలిగినవాడయ్యాడు. భూదేవి ఈ విషయం తెలుసుకుని విష్ణువుని ప్రార్థించి తన బిడ్డని ఆయన చంపకూడదని వ్రతం తీసుకుంది. విష్ణువు నేను చంపను, కాని నీ చేతుల ద్వారానే అతని అంతం జరుగుతుంది అని మాట ఇస్తాడు. భూదేవి అతన్ని జనకమహారాజు వద్ద పెంచగా మంచి రాజుగా ఎదుగుతాడు. ద్వాపరయుగంలో నరకాసురుడు బాణాసురుడిని స్నేహితుడిగా చేసుకుంటాడు. అతని చెడు బుద్ధులు నరకాసురుని కూడా ప్రభావితం చేస్తాయి. అహంకారంలో మునిగి రాజ్యాలను జయించి అక్కడి మహిళలను బంధించి అవమానిస్తాడు. భూదేవి సత్యభామగా శ్రీకృష్ణుని భార్యగా పునర్జన్మిస్తుంది. నరకాసురుని దుష్టకార్యాల గురించి తెలుసుకున్న సత్యభామ శ్రీకృష్ణుడితో కలిసి యుద్ధానికి బయలుదేరుతుంది. గరుడుడిపై సవారీ చేస్తూ నరకాసురుడి రాజ్యానికి చేరి యుద్ధం మొదలుపెడుతుంది. శ్రీకృష్ణుడు గాయపడతాడు. అప్పుడు సత్యభామ ధైర్యంగా బాణాలు సంధించి నరకాసురుణ్ణి సంహరిస్తుంది. అలా తల్లి చేతుల్లోనే కొడుకు ప్రాణాలు కోల్పోతాడు. విష్ణువుని వాక్యం నిజమవుతుంది. నరకాసురుడు హతమారిన రోజున సత్యభామ 16,108 మంది మహిళలను విముక్తులు చేస్తుంది. శ్రీకృష్ణుడు వారినందరినీ వివాహం చేసుకుంటాడు. ఆ రోజు నరక చతుర్దశి అని పిలవబడింది. అదే రోజున రాముడు అయోధ్యకు రావడం, వామనుడు బలిని జయించడం, కాళికాదేవి రక్తబీజుని సంహరించడం వంటి శుభ సంఘటనలు చోటు చేసుకున్నాయి. చెడు మీద మంచి గెలిచిన ఆ రోజును మనం దీపావళిగా ఉత్సవంగా జరుపుకుంటున్నాము.
MANA HISTORY ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి మరిన్ని వీడియోలుకి.